హాయ్ అండి. ఈ ములక్కాడ కూర అనేది మ్యాక్సిమం ఎవరికీ తెలియదండి, ఇలా తింటారని కూడా తెలీదు. నేను చేసే విధానంలో కొంచెం ఒక్క 2 స్పూన్లు బియ్యం అయితే నానబెట్టేసుకుందాం ఒక 3 అవర్స్ ముందర. అయితే కొబ్బరికాయ ఉండాలి కంపల్సరీ ఈ కూరకి. కొబ్బరికాయ నెక్స్ట్ బియ్యం మిక్సీ ఆడేసుకుందాం పేస్ట్ లాగా. ములక్కాళ్ళు హాఫ్ బాయిల్ ఫుల్ బాయిల్గా కొంచెం లైట్గా సాల్ట్ వేసి వేసి వేయనట్టుగా ఉడకబెట్టేసుకుందాం. ఇది పేస్ట్ ఆడేసుకున్న తర్వాత కొంచెం మినపప్పు, శనగపప్పు ప్లస్ ఆవాలు, శనగపప్పు వేయలేండి ప్లస్ ఆవాలు వేయించేసుకుని కారం కొంచెం తక్కువ వేసాను నేను. అయితే కొంచెం ఉప్పు ఆల్రెడీ వేసాను కాబట్టి కొంచెం తగ్గించి వేసాను. ఒక్క 2 స్పూన్స్ పంచదార అయినా బెల్లమైనా ఇలా ఉడకబెట్టుకున్న దాంట్లో పోపు వేసేసుకున్న తర్వాత ఇలా ఈ పేస్ట్ అంతా వేసేసుకుని ఒక గ్లాసు వాటర్ అయితే మాత్రం ఫుల్గా పట్టేస్తుందండి. ఇలా తిప్పుతూ ఉంటే బొంబాయి చట్నీ లాగే సేమ్ ప్రాసెస్. అయితే ఇదంతా తిప్పిన తర్వాత ఈ కూర తిని చూడండి టేస్ట్. ఇవి మార్నింగ్ టిఫిన్ లాగా తింటారు, మధ్యాహ్నం టిఫిన్ లాగా కూడా కొంచెం 3 ఆ టైంకి టిఫిన్ లాగా కూడా తినచ్చు. అయితే ఇది చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడాను. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. రైస్లోకి ఇష్టమైతే తినచ్చు, లేదంటే లేదు. ములక్కాడ కొబ్బరికాయ.